కల్లూరు మండలం కల్లూరు పట్టణంలో కనకగిరి శివాలయం వద్ద హరిహర సుత అయ్యప్ప స్వామి జన్మదిన కార్యక్రమంకు కె రాధాకృష్ణ నాయర్ గురుస్వామి ఆశీస్సులతో మల్లాది బసవయ్య, కాటేపల్లి రజనీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా దాతలు సహాయ సహకారాలతో ఉదయం అభిషేక పూజా కార్యక్రమాల, మధ్యాహ్నం మహాన్నదాన కార్యక్రమాన్ని, సాయంత్రం స్వామివారి ఊరేగింపు మంగళ వాయిద్యాలతో కోలాట బృందంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు, ప్రజలు పాల్గొని స్వామివారికి అన్నప్రసాదం, తీర్థప్రసాదాలు స్వీకరించారు.
వరలు ఏర్పాటు చేయడం జరిగింది. డంప్ యార్డ్ టైపు, దయచేసి అందులోనే పడేయాలి. భక్త మహాశయులకు విజ్ఞప్తి, స్వామివారికి ఎవరైనా కానుకలు చదివించే వాళ్ళు ఉంటే గుడి ముందు పేరు నమోదు చేయించుకొని చెట్టు.
పందళத்தில் ముద్దుల బాలుడు చందమామ చూడవే, వేయి కన్నులు చాలవే మనకు చందమామ. చందమామ హరిహరాత్మజ జ్యోతిరు.